ప్రభు కృప బట్టి బర్మాస్ గారు ప్రాఫెసీ విడుదల చేశారు కదండి, ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ వస్తుందని. అది నేను కూడా విశ్వాసంతో నమ్మి ఆ, ముందుకు సాగాను విశ్వాస జీవితంలో. నాకు ఎంటెక్ కంప్లీట్ చేశానంటే ఐఐటి హైదరాబాద్ నుంచి. అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నాకు twenty five thousand lump sum incentive ఇస్తుంది. అది కోర్స్ కంప్లీట్ అయిన ఆరు నెలల లోపల నేను సబ్మిట్ చేయాలి. నేనేమో ఇమీడియట్ గా నెక్స్ట్ డేనే సబ్మిట్ చేశాను. కానీ మా ఆఫీస్ నుంచి అది ఫైల్ ప్రాసెస్ లో ఉండి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిందండి. ఈ టూ ఇయర్స్ వరకు అలాగా నేను ఇప్పుడు నిన్న మా డైరెక్టర్ జనరల్ అప్రూవ్ చేశారండి ఆ ట్వంటీ ఫైవ్ థౌసండ్. అంటే అమౌంట్ అని కాదు కానీ విశ్వాసంతో మనం వేచి ఉంటే అది దేవుడు ఎప్పుడైనా కార్యం చేస్తాడు. అది ఈ టైంలో రావడం అనేది అది కేవలం దేవుని కృప అని నేను నమ్ముతున్నాను అండి. ఎందుకంటే నాతో పాటు ఇంకొక ఆయన కూడా ఉన్నాడండి. ఆయన రెండు వేల పదిహేడులో సబ్మిట్ చేశాడు. ఇప్పుడు వరకు నాతో పాటు ఇప్పుడు వచ్చింది ఆయనకి. ఆయనకి ఆరేళ్ళు ఏడేళ్ళు అయిందండి. నాకు దేవుని కృప బట్టి వచ్చింది. అలాగే ఆ నెక్స్ట్ మంత్ నాకు ప్రమోషన్ కూడా డ్యూ ఉందండి. అది కూడా తప్పకుండా వస్తుందని విశ్వాసంతో ఉన్నాను. అది కూడా దేవుడు ఆశ్చర్య ఆశ్చర్యకరంగా ఆ దేవుడు కార్యం చేశాడు. అది ఏంటంటే ఆ గత ఏడాది ఆ ప్రమోషన్ డ్యూ ఉంటే నాకు ఒక్క మార్క్ తక్కువ ఉందండి. అది ఇప్పుడు డిలే అయింది, ఒక ఏడాది డిలే అయింది కొద్దిగా. ఇప్పుడు వచ్చే నెల జూన్ మాసంలో ఆ ప్రభుచితం అయితే అది కూడా ప్రమోషన్ వస్తుందని విశ్వాసంతో ఉన్నాను. అలాగే నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సైంటిస్ట్ పోస్ట్ కూడా ఆ విశ్వాసంతో ఉన్నాను వస్తుందని. ఇలాగా వరుసన ఇలా ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ చూస్తుంటే నిజంగా దేవుడు చాలా అద్భుతంగా ఆ ఆ అడుగుడి మీకు ఇవ్వబడును అన్నట్టుగా నేను ఆ దేవుడిని అడిగినప్పుడు ఇలా ఇస్తున్నప్పుడు అది ఆయన ఆశ్చర్యకారం చూస్తున్నప్పుడు ఎంతో ఆనందంగా ఉంది. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించిన కాక. ఆమేన్.